శ్రీ మహాపరమేశ్వర స్వామి దేవతాభ్యో నమో నమః. జటపాల ఋషిగోత్రవోస్య జమనవేస్య సహ కుటుంబ సహ బాంధవానాం సకలాక్షమాస్థైర్య ధైర్య వీర్య విజయ భయాయువ విద్యారంగిన వృత్తరంగిన ఉద్యోగరంగిన అత్యంత అనుకూలత ఫలితస్తో శ్రీమన్మహాశ్రీదాసలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తో. అనసూయమ్మ గారి జ్ఞాపక సందర్భేన పుష్పపూజాంచ కరిష్యమానః. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్షాయ నమః. విరాట్ రూపాయ నమః. జగన్మయాయ నమః.
నా పేరు ఎక్కలదేవి బలరాం, గ్రామం తురకయాంజాల్. నేను ఇక్కడ మా అమ్మగారు, స్వర్గస్థులైన మా అమ్మగారు ఎక్కలదేవి అనసూయమ్మ గారి పేరు మీద తిథి నిర్వహణ కోసం ఇక్కడ నూట యాభై మంది అతిథులుగా భావించి వారికి నేను కావలసినటువంటి వాళ్ళ మాతృదేవోభవ అనాథాశ్రమం తెలుసుకొని వారి ద్వారా నేను ఇక్కడ అన్నప్రసాదాన్ని వితరణ చేయడానికి నిర్ణయించుకొని, ఇక ముందు కూడా ఇంకెవరైనా ఎక్కడైనా నా పిల్లల, నా మనవళ్ళ వాళ్ళ పుట్టినరోజులు ఇంకే అవకాశాలు వచ్చినా భగవంతుడు నాకు ఇక్కడనే జరపాలని నా యొక్క మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.